VEGHA 9 NEWS కి స్వాగతం. విజయనగరం జిల్లా గజపతినగరం వైయస్సార్ పార్టీ కార్యాలయంలో మంగళవారం జనవరిలో మంజూరైన పెన్షన్లను రాజకీయ దురుద్దేశంతో తొలగించడం దురదృష్టకరమని మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పలనర్సయ్య విమర్శించారు. గజపతి నగరంలోని వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. దత్తిరాజేరులో 3, గజపతి నగరంలో 2, గంట్యాడలో 5 పెన్షన్లు నిలిపివేయబడ్డాయని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో వైయస్సార్ మండల పార్టీ అధ్యక్షులు బూడి వెంకటరావు, జెడ్పీటీసీలు రౌతు రాజేశ్వరి, గార తవుడు తదితర వైయస్సార్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
చెప్తే వీరేం చేస్తారు, సిట్ ఏ విధంగా బిహేవ్ చేస్తుందో ఈరోజు చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఒక మనిషిని తీసుకొస్తారు, ఈడే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అంటాడు. ఆ మనిషి ఏమో చంద్రబాబు నాయుడుతో మెలకైతే అవుతాడు, ఆ మనిషి ఏమో కేంద్ర మంత్రితో మెలాతో అవుతాడు. మరి ఆరు మనుషులు కాదా? అది ఆ డబ్బు అనొచ్చు కదా, ఆ డబ్బు ఎందుకు కావాలి? ఈరోజు జగన్మోహన్ రెడ్డితో ఒక ఫోటో ఉంది, కానీ అదే నాయుడికేమో చంద్రబాబుతో ఒక ఫోటో ఉంది, లోకేష్తో ఒక ఫోటో ఉంది, ఇద్దరు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కోటీశ్వరితో ఫోటో ఉంది, ఆయన డబ్బు ఏమో ఎవరు తెలుసు. అలాగే ఇక్కడేమో రామ్మోహన్ నాయుడుతో ఫోటో ఉంది. అది కేంద్ర మంత్రితో ఆయనతో సత్సంబంధం ఉన్నాయి, మరి చంద్రబాబుతో సత్సంబంధాలు ఉన్నాయి, లోకేష్తో సత్సంబంధాలు ఉన్నాయి. మరి ఆయన తెలుగుదేశం మనిషి కాదా? ఏ విధంగా పేపర్లు అడ్డం పెట్టుకుని మరి కట్టుకథలు పలుకుతున్నారో ఒకసారి ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఈరోజు ఏ విధంగా చంద్రబాబు నాయుడు డైవర్షన్ పాలిటిక్స్ పెట్టుకొని ఈరోజు ప్రజలకు ఏదైతే సూపర్ 6 హామీలు ఇచ్చిందో హామీలే ఏ విధంగా తప్పించుకోవాలి, ఏ విధంగా ప్రజల తాలూకా మనసులు డైవర్ట్ చేయాలి అన్న ఆలోచనతోనే ఈ లిక్కర్ స్కామ్ లేని స్కామ్ బయటకు తీసుకొచ్చారు. దాన్నే ప్రతిరోజు బుద్ధి చూపెడతారు తప్ప ఈరోజు రైతులు పడుతున్న ఇబ్బందులు కూడా ఎక్కడ కూడా చెప్పే పరిస్థితి ఈరోజు ఆ రెండు మీడియాకి ఆ రెండు పేపర్కి లేవు. ప్రజలు గమనిస్తున్నారు. అందుకే ప్రజలు గమనించబట్టే, ప్రజల ఆవేదన ఉండబట్టే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా జన సునామీ. ఈరోజు ఎన్ని అడ్డంకులు పెట్టినా సరే, ప్రభుత్వం ఎన్ని ఆంక్షలు పెట్టినా సరే పబ్లిక్ ఆగట్లే. ఎందుకంటే వారికి ఉన్న మంట, వారికి ఉన్న ఆవేదన, వారికి ఉన్న బాధ ఎవరు చెప్పుకుంటారు ఈరోజు? వాళ్ళ ఆవేదన, బాధని, వారికి ఉన్న పడుతున్న కష్టాన్ని ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవాలని కదా ఆలోచనతోనే ఈరోజు ఆయన వస్తే ఆయన కలాలి, ఆయనతో మాట్లాడాలి అనేసి ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలేమో తండోపతండాలుగా ఈరోజు ఆయన మీటింగ్లు ఎన్ని అడ్డంకులు పెట్టిన ఈరోజు వెళ్తున్నారంటే ఈ ప్రభుత్వం చేస్తున్న నిర్వాహకం. ఫ్రీ వదిలేవచ్చు కదా. దాటిన వృద్ధులు కూడా చాలా మంది ఈరోజు పెన్షన్ లేక బాధపడి ఇబ్బంది పడే పరిస్థితులు ఈరోజు చాలా కనిపిస్తున్నాయి. ఈరోజు ఉదాహరణకు ఒక దత్తిరాజేరు మండలంలోనే వృద్ధ పెన్షన్స్ శాఖ ఎందుకంటే ప్రభుత్వం 60 సంవత్సరాల పైబడిన అందరూ కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేయాలి. కానీ ఎందుకు ఏం వాగ్దానం చేశారు వీళ్ళు? సూపర్ 6కి 50 ఎస్సీ ఎస్టీ వాళ్ళకేమో పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పినప్పటికీ కనీసం 50 సంవత్సరాలు లేదా 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇచ్చే బాధ్యత ఈరోజు ప్రభుత్వం ఉందా లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం ఈరోజు ప్రభుత్వాన్ని. దాంట్లో కూడా ఈరోజు చూసుకుంటే ఒక మండలానికి 200 పైసలు పెన్షన్లు, దత్తిరాజేరులో చూసుకుంటే 200 పైసలు పెన్షన్లు ఉండే పరిస్థితి కనిపిస్తుంది.
1.5 year నుంచి కంటిన్యూ.
ఇప్పటికీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమో 60 సంవత్సరాలు దాటిన పైబడిన వాళ్ళకి ఎవరు కూడా పెన్షన్ ఇచ్చే పరిస్థితి కూడా కనిపించలేదు. దాని గురించి ఎక్కడ కూడా ప్రభుత్వంలో మాట్లాడే పరిస్థితి కూడా లేదు. దాని మీద ఈ కన్సర్న్ మంత్రి కూడా కనీసం దాని మీద సమాధానం చెప్పట్లేదు.
అప్లికేషన్ పెట్టుకోవడం.
ఎందుకంటే కొత్త పెన్షన్ ఇచ్చే కొత్త పెన్షన్ ఇచ్చా అని చెప్తా గతంలో మేము ఇచ్చిన పెన్షన్ కంటే ఇంకా తగ్గించి సుమారు 5-5 లక్షల పెన్షన్ తగ్గించే పరిస్థితి ఉంది ఇక్కడ. ఇంకా రేపు మా వికలాంగుల పరిస్థితి కూడా వస్తుంది పెన్షన్ కూడా. ఇంకా రేపు కూడా పాప వికలాంగులు కూడా రోడ్డు ఎక్కే పరిస్థితి కూడా రేపు కనిపిస్తుంది పరిస్థితి ఉంది ఈరోజు. అంటే ఈరోజు మీడియాలో మేము మా రావడం ఏంటంటే ఈ విధంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పెన్షన్ తీసడం అనేది ఆలోచన చేస్తే ఏదో తప్పే అంటే అదే వాళ్ళ పార్టీ పెన్షన్ మా పార్టీ పెన్షన్ తప్పంటే అదేదో ఫండమెంటల్ మిస్టేక్స్ అనుకోవచ్చు. దాన్ని కోరిండి పర్టికులర్గా తీయడం అనేది మాత్రం చాలా బాధాకరం. అదేవిధంగా ఈరోజు చూస్తుంటే రైతాంగం సంబంధించి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినా ఎప్పుడు కూడా వర్షాలు పడవు, అదే జగన్మోహన్ సత్యం అదే.
నెత్తలు కావాలి పోయింది.
ఎందుకంటే మేము అడిగిన మాట కాదు, ప్రజలు అనుకున్న మాట నేను చెప్తున్నాను ఈరోజు.